నమస్కారం, Maneru న్యూస్ కి స్వాగతం. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. చీరల ఉత్పత్తితో ఉపాధి. సిరిసిల్లలో టెక్స్టైల్స్ ప్రిన్సిపల్ సెక్రటరీ పర్యటన. కొనసాగుతున్న బడిబాట. ప్రభుత్వ పాఠశాలలో పెరిగిన ప్రవేశాలు. కన్నుల పండుగ శ్రీవారి కళ్యాణం. ముగిసిన స్వామివారి అధ్యయనోత్సవాలు. Welcome back. Indira మహిళా శక్తి చీరలతో పవర్లూమ్ కార్మికులకు చేతినిండా పని లభిస్తోందన్నారు చేనేత జౌళి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజా రామయ్యార్. ఇచ్చిన గడువులోగా చీరలు ఉత్పత్తి చేసి అందించాలని కార్మికులకు సూచించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని పవర్లూమ్ యూనిట్లో చీరల ఉత్పత్తి ప్రక్రియను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా ఇతర అధికారులతో కలిసి పరిశీలించారు. వేముల శ్రీనివాస్, మెరుగు శ్రీనివాస్ తదితర కార్మికులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. చీరల ఉత్పత్తిలో ఏమైనా ఇబ్బందులు ఎదురవుతున్నాయా అని ప్రశ్నించారు. తమకు ప్రతి వారం 4 నుండి 5 వేల రూపాయల వరకు ఆదాయం వస్తుందని కార్మికులు తెలిపారు. ఇందిరా మహిళల శక్తి చీరల ఆర్డర్ పొందిన వారు మొదటి చీర ఉత్పత్తిని త్వరగా పూర్తి చేసి రెండో దశ చీరల ఆర్డర్కు సిద్ధం కావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Sircilla market committee chairperson Swaroopa Reddy, handlooms and textile AD రాఘవరావు పాల్గొన్నారు.
ఇందిరా మహిళా శక్తి ప్రతి మహిళా సంఘం ఉన్నటువంటి సభ్యురాలకు చీరలు ఇవ్వాలని, ఏకరూప దుస్తులు ఇవ్వాలని చెప్పని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు మేడం ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్న శైలజ రామారావు ప్రత్యేకమైన చొరవ, రాష్ట్ర వ్యాప్తంగా కూడా పవర్ లూమ్స్కు పని కల్పించాలని చెప్పిన లక్ష్యంతో ప్రధానంగా సిరిసిల్ల కేంద్రంగా ఉన్నటువంటి పవర్ లూమ్స్ కార్మికులకు ఇక్కడ చేతి నిండా పని కల్పించాలనే ఒక లక్ష్యంలో భాగంగా ఈరోజు చీరల ఆర్డర్ను ఇవ్వడం, ప్రభుత్వ పక్షాన ఆ చీరల తయారీకి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని స్వయంగా పరిశీలించేటువంటి సందర్భంలో రేటును కూడా కార్మికులకు ఇచ్చే గత ప్రభుత్వం కంటే ఇంకా రూపాయి నుంచి 2 రూపాయల వరకు పెంచాలంటే ఆ అంశంలో కూడా సానుకూలంగా ప్రభుత్వం స్పందించి ఈరోజు కార్మికుల కోసం ఎక్స్పోర్ట్ కంపెనీ ద్వారా కూడా ఇక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువత కూడా ఇక్కడ మనం కార్యక్రమాలు చేయడం జరిగింది. రాబో రోజుల్లో కూడా వర్కర్ టు ఓనర్ సంబంధించినటువంటి అంశంలో కూడా ప్రణాళిక జరుగుతామని ప్రభుత్వ పక్షాన ఆ కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తూ ఇంకా ముందుకు పోతామని వాటి సందర్భం చెప్తూ కార్మికుల శ్రేయస్సు కోసం ఈ ప్రభుత్వం అన్ని విధాలా సిద్ధంగా ఉంది.
ఇక్కడ ప్రొడక్షన్ ఎంతవరకు వచ్చింది మహిళా శక్తి చీరని ఒకసారి పరిశీలించడానికి మేమందరం రావడం జరిగింది. మరి ఇక్కడ సుభాష్ గారు ఈ యూనిట్ ఓనరు సుమారు 50% ఆల్రెడీ ప్రొడక్షన్ చేశారు. మరి ముఖ్యంగా ఈ చీరల పంపిణీ తొందరగా ప్రభుత్వం చేయాలని అనుకుంటున్నారు కాబట్టి మన సిరిసిల్లాలో తర్వాత చుట్టుపక్కల గ్రామాల్లో పని తొందరగా వేగవంతం చేసి పూర్తి చేయాలనే ఒక ఆలోచనతోనే ఈరోజు యూనిట్లు కూడా వచ్చి చూడడం జరిగింది. మరియు వర్కర్లందరూ కూడా ఉన్న వాళ్ళందరికీ కూడా పని పూర్తి స్థాయిలో ప్రభుత్వం కల్పించాము. సుమారు 4,000 నుంచి 5,000 రూపాయలు ఒక వారానికి వాళ్ళకందరికీ వస్తుంది. మరియు ఉన్నటువంటి పేమెంట్స్ కూడా ఎంతవరకు అవుతుందో చురుగ్గా పేమెంట్ కూడా మేము చేసే ప్రయత్నం కూడా ప్రభుత్వం సైడ్ నుంచి మేము చేస్తున్నాము. అంటే ఇది మొదటి చీర, మళ్ళీ రెండో చీర ఆర్డర్ కూడా వెంటనే మొదలు పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి పని కల్పించాలి అని ఒక ఉద్దేశంతో ప్రభుత్వం చేసినటువంటి కార్యక్రమాన్ని అందరూ సత్ఫలితం చేయాలని.
తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన బడిబాట కార్యక్రమానికి మంచి స్పందన వస్తోంది. ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాల కల్పనతో పాటు ఆధునిక పద్ధతుల బోధన అందిస్తుండటంతో ప్రవేశాలు పెరిగాయి. గ్రామాలు, పట్టణాల్లో విస్తృత ప్రచారం చేపట్టడంతో ప్రభుత్వ పాఠశాల చేర్పించేందుకు ముందుకొస్తున్నారు తల్లిదండ్రులు. కరీంనగర్ జిల్లాలోని ఆయా ప్రభుత్వ విద్యా సంస్థలో గత సంవత్సరం కంటే ఈ ఏడు ప్రవేశాలు మరిన్ని పెరిగాయని విద్యాధికారులు చెబుతున్నారు. ప్రభుత్వ పాఠశాలలో ప్రవేశాలు పెంచేందుకు ఈ నెల 9 నుండి 19 వరకు బడిబాట కార్యక్రమాన్ని చేపట్టారు ఉపాధ్యాయులు. ఈ నెల 12న విద్యా సంస్థలు ప్రారంభం కాగా తొలి రోజే పిల్లలకు టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్, యూనిఫామ్లు అందజేశారు ఉపాధ్యాయులు. వీటితో పాటు అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ప్రతినిధులు, హెచ్ఎం ఉపాధ్యాయులు, పేరెంట్స్ సమావేశమై విద్యార్థులకు నాణ్యమైన విద్యా సదుపాయాలపై చర్చించారు. ఆయా పాఠశాలలో విద్యార్థులకు నాణ్యమైన విద్య, మౌలిక సదుపాయాలు కల్పించేందుకు ప్రభుత్వం తీసుకున్న చర్యల గురించి విస్తృత ప్రచారం చేస్తున్నారు. కరీంనగర్ జిల్లాలో 652 ప్రభుత్వ పాఠశాలల్లో సుమారు 30,000 మందికి పైగా విద్యార్థులు చదువుతున్నారు. 3,500 మంది ఉపాధ్యాయులకు ఇప్పటికే శిక్షణ ఇచ్చారు విద్యాధికారులు. పాఠశాలలో డిజిటల్ క్లాస్ రూమ్, అత్యాధునిక బ్లాక్ బోర్డు, కంప్యూటర్ ల్యాబ్ అందుబాటులోకి తీసుకొచ్చారు.
పాఠశాల 12వ తారీఖు నాడు పునఃప్రారంభమైంది. పునర్ప్రారంభం అయినప్పటి నుంచి అడ్మిషన్లు ఈ సంవత్సరం బాగానే అడ్మిషన్లు వస్తున్నాయి ప్రతి స్కూల్ నుంచి. ఎందుకంటే 6వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు బడిబాట షెడ్యూల్ ఉండే. ఆ షెడ్యూల్ ప్రకారము ప్రతి టీచర్ అనేది బడిబాట కార్యక్రమాన్ని విజయవంతంగా చేశారు. బడిలో ఉండే సౌకర్యాలు, ప్రభుత్వం చేకూర్చే సౌకర్యాల గురించి కరపత్రాలు కానీ బ్యానర్స్ కానీ అడ్వర్టైజ్మెంట్ చేసి అడ్మిషన్ల కొరకు ప్రతి టీచరు ఈ బడిబాటలో పాల్గొనడం జరిగింది. దానివలన అడ్మిషన్లు కూడా ప్రతి స్కూల్లో పెరగడం జరుగుతుంది. అదేవిధంగా ప్రభుత్వం పిల్లలకి ఉచితంగా యూనిఫామ్ కానీ, టెక్స్ట్ బుక్స్ కానీ, నోట్ బుక్స్ కానీ ఇవ్వడం జరిగింది. పిల్లలకు కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు డిజిటల్ క్లాసులు బాగా ఉన్నాయి. ప్రైమరీ స్కూల్ అయితే కేఆన్లు ఏర్పాటు చేశారు. హై స్కూల్ అయితే ప్రతి స్కూల్కి డిజిటల్ బోర్డు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. దాని నుంచి మంచి డిజిటల్ క్లాసులు వినడానికి పిల్లలు మంచిగా అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి ఇవి కూడా చెప్పగలుగుతున్నాం. అనుభవం ఉన్న టీచర్లతోని విద్యా బోధన జరుగుతుంది కాబట్టి కంప్యూటర్ గురించి డిజిటల్ క్లాసులు తల్లిదండ్రుల్లో ఎక్కువగా అవగాహన కల్పించడం వలన ఈ అడ్మిషన్లు కానీ ఈ పిల్లలకు చెప్పడం వలన పిల్లలు ఎక్కువ అడ్మిషన్లు జరుగుతున్నాయి.
ఇంతకు పూర్వ సంవత్సరంలో 134 మంది విద్యార్థులు ఉండేవారు.
ఈ సంవత్సరం 5వ తరగతికి మా పిల్లలు ఇక్కడ నుండి 34 మంది హై స్కూల్కి పంపించడం జరిగింది. ఇప్పటి వరకు ఈ జరిగిన 3 రోజులలో అడ్మిషన్స్ వచ్చేసి మాకు 25 అడ్మిషన్స్ వచ్చినాయి కొత్తగా. ఎక్కువగా దీంట్లో 99% ప్రైవేట్ స్కూల్ నుంచే వచ్చినాయి. మా పాఠశాలకు రావడానికి మేము ప్రభుత్వం నిర్వహించినటువంటి బడిబాట కార్యక్రమంలో జూన్ 6వ తేదీ నుండి ఇంటింటికి సర్వే కూడా నిర్వహించాము. డోర్ టు డోర్ బడిబాట కార్యక్రమంలో పాల్గొన్నాము. మా పాఠశాలకు రావడానికి మేము ముఖ్యంగా తల్లిదండ్రులకు చెప్పింది ఏంటంటే, పాఠశాలలు, ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఉచితంగా పుస్తకాలు మరియు బట్టలు, మంచి ఆహారము ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలు ఉన్నవి. వీటిని సద్వినియోగం చేసుకోవాలని ప్రజలను మేము మోటివేట్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఈ 3 రోజులలో మాకు 25 అడ్మిషన్స్ వచ్చినాయి. ఉచిత పాఠ్య పుస్తకంలో వచ్చినవి మేము పిల్లలకు ఇవ్వడం కూడా జరిగింది. పిల్లలందరికీ ఒక్కొక్క పేరు దుస్తులు కూడా ఇవ్వడం జరిగింది.
మా పాఠశాలలో సుమారు 270 మంది గత సంవత్సరం విద్యను అభ్యసించిండ్రు. 3, 5 IIT, IIIT Basara seats కూడా సంపాదించడం జరిగింది. ఒక నాణ్యమైన విద్యను అందిస్తూ అందరూ డెడికేటెడ్ టీచర్స్ ఇక్కడ ఉన్నారండి. రుచికరమైన మధ్యాహ్న భోజనం గవర్నమెంట్ ఏవైతే ప్రొవైడ్ చేస్తుందో, ప్రత్యేకంగా ఇక్కడ వొకేషనల్ కోర్సులు అనేవి ఈ స్కూల్లో ప్రత్యేకంగా ఉన్నాయి. పౌల్ట్రీ ఫార్మ్ మెకానిజం, ఎన్సిసి కూడా ఉంది ఇక్కడ. టీచర్లతోని కంప్యూటర్ ల్యాబ్, డిజిటల్ లెసన్స్, మొత్తం ఐఎఫ్పి ప్యానల్స్, తర్వాత ప్రొజెక్టర్ ద్వారా లెసన్స్ చెప్పడం జరుగుతుంది. మంచి లైబ్రరీ, అటల్ టింకరింగ్ ల్యాబ్ ఒకటి ఉంది. రెగ్యులర్ సైన్స్ ల్యాబ్తో పాటు టైలరింగ్లో, పెయింటింగ్లో, ఎన్సీసీలో, గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఇవన్నిట్లో ప్రత్యేక శిక్షణ ఇక్కడ ఇవ్వబడుతుంది. 7-8 అడ్మిషన్స్ ప్రైవేట్ స్కూల్ నుంచి వచ్చినాయి ఇప్పటి వరకు. మాకు ఆగస్టు వరకు అడ్మిషన్స్ వస్తూనే ఉంటాయి. ఇంకా ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న సౌకర్యాలను వినియోగించుకోండి, గవర్నమెంట్ స్కూల్లో చేరండి. ఇంకా మా ధన్గర్వాడి పాఠశాలలో ప్రత్యేకంగా పిఎంశ్రీ పాఠశాల కాబట్టి ఎన్సీసీ ఉంది, స్పోర్ట్స్ అండ్ గేమ్స్ ఇవన్నీ నేషనల్ స్థాయి వరకు వెళ్తారు. కరాటేలో శిక్షణ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఇవన్నీ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
స్కూల్ బస్సుల ఫిట్నెస్ పై దృష్టి సారించారు రాష్ట్ర రవాణా శాఖ అధికారులు. విద్యా సంస్థల బస్సులను తనిఖీలు చేస్తూ ఫిట్నెస్ లేని వాహనాలపై కూడా జులిపిస్తున్నారు. పెద్దపల్లి జిల్లాలోని పలు ప్రాంతాల్లో పాఠశాల బస్సులను తనిఖీ చేస్తున్నారు అధికారులు. రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో ఎంవీఐ సంతోష్ రెడ్డి స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. వాహనాల ఫిట్నెస్ ధృవీకరణ పత్రాలను తనిఖీ చేశారు. ఓవర్లోడింగ్ వాహనాలపై కఠిన చర్యలు తప్పవని వాహనదారులను హెచ్చరించారు. రోడ్డు భద్రతా నియమాలను పాటిస్తూ సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చాలని డ్రైవర్లకు సూచించారు. పారిశ్రామిక ప్రాంతంలోని శ్రీ చైతన్య పాఠశాలకు సంబంధించిన స్కూల్ బస్సును సీజ్ చేసినట్లు చెప్పారు. స్కూల్ బస్సుల్లో భద్రతా ప్రమాణాలను పాటిస్తూ విద్యార్థుల పట్ల జాగ్రత్తగా వ్యవహరించాలని, లేని పక్షంలో వాహనాలను సీజ్ చేస్తామని యజమానులకు వార్నింగ్ ఇచ్చారు ఎంవీఐ.
పాఠశాలలు తెరుచుకున్న సందర్భంగా 12వ తారీఖు నుంచి స్పెషల్ డ్రైవ్ నిర్వహించడం జరిగింది. రామగుండము మరియు గోదావరిఖని ప్రాంతాలలో గత 12వ తారీఖు నుంచి ఈ రోజు వరకు 3 వాహనాలను సీజ్ చేయడం జరిగింది. అందులో ఒకటి ట్యాక్స్ లేకుండా తిరిగింది, ఒక బండి ఫిట్నెస్ లేకుండా, ఇంకొకటి అదనపుగా అంటే పిల్లల్ని ఎక్కువగా ఎక్కించుకొని ఓవర్లోడ్గా తిప్పడం జరిగింది. ఆ 3 వాహనాలపై ప్రభుత్వ పరంగా, చట్టపరంగా వాటికి తగినటువంటి శిక్ష ప్లస్ రుసుములు కట్టించడం జరుగుతుంది. అట్లాగే పాఠశాల యాజమాన్యానికి మరియు బస్సులు మెయింటైన్ చేసేటువంటి సిబ్బంది వారందరికీ తెలియజేసింది ఏంటంటే, ఫిట్నెస్ లేకుండా ఒక బండి కూడా రోడ్డుపై రాకూడదు. ఒకవేళ వచ్చినట్టయితే చట్టపరంగా తీసుకోవడం జరుగుతుంది. కళాశాల యాజమాన్యం మీద కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రోజు ఉదయం మరియు సాయంత్రము ఈ వాహనాల తనిఖీ చేయడం జరుగుతుంది. పిల్లలకు ప్లస్ అటెండెంట్లకు కూడా సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ డ్రైవరు ఇష్టానురీతంగా నడిపినా కానీ, ఒకవేళ అటెండెంట్ ప్రవర్తన బాగా లేకున్నా కానీ యాజమాన్యం తరపు నుంచి మాకు తెలియజేయాలని చెప్పాము. దానిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజస్వామి అనుబంధ ఆలయమైన శ్రీ వేణుగోపాల స్వామి ఆలయంలో రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి కళ్యాణోత్సవం వైభవంగా జరిగింది. ఈ నెల 13 నుండి 17 వరకు ఈ ఆలయంలో అధ్యయనోత్సవాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా మంగళవారం ఉదయం స్వామివారి కళ్యాణోత్సవం నిర్వహించారు. ఆలయ అర్చక ప్రధాన అర్చకులు నమిలికొండ ఉమేష్ శర్మ, ప్రధాన అర్చకుడు సురేష్, గణేష్ శర్మ, శివశర్మ, మరిగంటి గిరి పాల్గొన్నారు. అనంతరం పూర్ణాహుతి సదస్యం నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాద వితరణ చేశారు. కన్యాదాతలుగా రాచకొండ భాను, క్రాంతి దంపతులు వ్యవహరించగా ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో రాధాబాయి, పర్యవేక్షకులు ఆడెపు రాజు పాల్గొన్నారు.
దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానం యొక్క అనుబంధ దేవాలయమైనటువంటి వేణుగోపాల స్వామి వారి యొక్క దేవాలయంలో ప్రతి సంవత్సరంలాగే జ్యేష్ఠ బహుళ ద్వితీయ నుండి త్రిరాత్ర దీక్షతో అధ్యయనోత్సవాలు చేయడం అనేటువంటిది అనూచానంగా సాంప్రదాయం వస్తోంది. ఆ నియమాన్ని అనుసరించి ఈరోజు ఆ త్రిరాత్ర దీక్షతో అధ్యయనోత్సవాలు పూర్తయిన తర్వాత శాంతి కళ్యాణ మహోత్సవం వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క ఆ వేణుగోపాల స్వామి దేవాలయంలో జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా ఈ విశేషమైనటువంటి స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవంలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి యొక్క కృపాకటాక్షాలకు పాత్రలు కావాలని చెప్పి
కరీంనగర్ బోయవాడలోని శ్రీ చైతన్య ఈ టెక్నో స్కూల్ ఎదుట ఆందోళనకు దిగారు ఎస్ఎఫ్ఐ కార్యకర్తలు. నిబంధనలకు విరుద్ధంగా యాజమాన్యం పాఠ్యపుస్తకాలు విక్రయిస్తోందని స్టోర్ రూమ్ తాళాన్ని పగలగొట్టి అందులోని పాఠ్యపుస్తకాలను బయటపడేసి ధర్నా చేపట్టారు. పోలీసులు సంఘటనా స్థలాన్ని చేరుకుని విద్యార్థి సంఘ ప్రతినిధులను ప్రశ్నించారు. పాఠశాల యాజమాన్యం ఫిర్యాదు మేరకు విద్యార్థి సంఘం ప్రతినిధులను అరెస్ట్ చేశారు పోలీసులు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు అరవింద్ మాట్లాడుతూ నిబంధనలకు విరుద్ధంగా ప్రతి విద్యార్థి వద్ద నుండి పుస్తకాల పేరుతో 15,000 రూపాయలు దోపిడీ చేస్తోందని ఆరోపించారు. అనేక సార్లు ఫిర్యాదు చేసినప్పటికీ విద్యాధికారులు పట్టించుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఈ పాఠశాలను సీజ్ చేయాలని, లేని పక్షంలో ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
శ్రీ చైతన్య పాఠ్య పుస్తకాలు అదేవిధంగా నోట్ బుక్స్ ని ఒక నర్సరీ విద్యార్థికి 15,000 రూపాయల ఫీజులని ఈరోజు వసూలు చేస్తున్నారు. ఈరోజు తల్లిదండ్రులకు ఆర్థిక స్తోమతతో వాళ్ళు కట్టుకోలేని పరిస్థితులు ఉన్నారు. అట్లాంటి పేద మధ్య విద్యార్థులు ఏ విధంగా చదువుకోవడానికి అర్హులు అవుతున్నారు? అదేవిధంగా ఈరోజు శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఈరోజు విద్యను వ్యాపారంగా చేస్తున్నది. దీనిపైన అధికారులు కనబడట్లేదా? ఈరోజు ఎంఈఓ స్వయంగా వచ్చి ఈరోజు స్టోర్ని సీజ్ చేయాల్సిన ఎంఈఓ గారు దాన్ని సీజ్ చేయకుండా వెళ్ళిపోయాడు. ఇది దేనికి నిదర్శనం? ఈరోజు ప్రభుత్వ నిబంధనల విరుద్ధంగా పాఠ్య పుస్తకాలు అమ్ముతూ విద్యా వ్యాపారంగా చేస్తున్న శ్రీ చైతన్య పాఠశాల పైన విద్యాధికారులు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా జిల్లా విద్యాధికారి గారు స్పందించాలి, ఎంఈఓ పైన వేటు వేయాలి. శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఈరోజు అకాడమిక్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఈరోజు ఫీజుల పేరుతోని పుస్తకాల పేరుతోని ఇష్టానుసారంగా వసూలు చేస్తున్నారు. ఈరోజు అధికారుల కళ్ళ కనబడట్లేదా? కరీంనగర్ జిల్లాలో విద్యా వ్యాపారం జరుగుతుంది. ఈ శ్రీ చైతన్య విద్యా సంస్థని మూసివేయకపోతే, ఈ పాఠ్య పుస్తకాలు సీజ్ చేయకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
రోజు కరీంనగర్ పట్టణంలోని బోయవాడలోని శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం కొంచెం దూరంలోని ఒక స్టోర్లో బుక్స్ పెట్టి అమ్మడం ఇది చాలా సిగ్గుచేటు. ఈ రోజు చూసుకున్నట్టయితే బుక్స్ పైన ఎలాంటి ఎంఆర్పి ధరలు లేకుండా, ఎలాంటి ట్రేడ్ లైసెన్స్ లేకుండా ఈరోజు విద్యార్థి తల్లిదండ్రులను వేలకు వేలు ఫీజులు వసూలు చేస్తూ మరి ఈరోజు ఇక్కడ బుక్స్ అమ్ముతున్న పరిస్థితి ఉన్నది. ఈరోజు ఒక నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ పిల్లలకు కూడా వేలాది 10,000, 15,000 ఫీజులు వసూలు చేసి ఈరోజు పాఠ్య పుస్తకాలు అమ్ముతున్న పరిస్థితి ఉన్నది. ఇది ముమ్మాటికి సిగ్గు చేయడం చెప్పేసి ఈ విధంగా చెప్తున్నాం. ఈ రోజు శ్రీ చైతన్య కార్పొరేట్ వ్యవస్థలు పేద మధ్యతరగతి విద్యార్థులను ఘోరంగా దోచుకుంటున్న పరిస్థితి ఉన్నది. ఈ రోజు ఎంఈఓ గారిని పిలిపించి మరి ఎంఈఓ గారు స్పందించాల్సిన ఎంఈఓ గారు ఈ రోజు అమ్ముడైన పరిస్థితి ఉన్నది. ఎంఈఓ గారు వచ్చి సందర్శించి ఈ రోజు ఎలాంటి చర్య తీసుకోకుండా వెళ్ళిపోవడం సిగ్గు చేయటం. ఇలాంటి అనేక పాఠ్య పుస్తకాలు అమ్ముతున్న పాఠశాలపై DO, MEO గారు స్పందించి అలాంటి పాఠ్య పుస్తకాలను సీజ్ చేయాలని చెప్పేసి ఈ రోజు ఎస్ఎఫ్ఐ కరీంనగర్ జిల్లా కమిటీగా మేము కోరుతా ఉన్నాం.
విద్యార్థి నాయకుడు ఆదిత్యపై హత్యాయత్నం చేసిన గుండాలను వెంటనే అరెస్ట్ చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు ఏబీవీపీ ప్రతినిధులు. సిద్దిపేట జిల్లా కన్వీనర్ ఆదిత్యపై దాడికి పాల్పడిన వారిని శిక్షించాలని డిమాండ్ చేస్తూ కరీంనగర్ తెలంగాణ చౌరస్తా వద్ద ఏబీవీపీ టౌన్ శాఖ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర సంయుక్త కార్యదర్శి మాల్యాల రాకేష్ మాట్లాడుతూ నిత్యం విద్యారంగ సమస్యలు, సామాజిక అంశాలపై పోరాటం చేసే ఏబీవీపీ సిద్దిపేట జిల్లా కన్వీనర్ సావుల ఆదిత్యపై రాజ్యాంగ వ్యతిరేకులు దాడి చేయడం బాధాకరమన్నారు. ఘటన జరిగి వారం రోజులు అవుతున్నప్పటికీ నిందితులను పట్టుకోకపోవడం శోచనీయమన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు అన్నాడి శ్రీవర్ధన్, గోస్కుల విఘ్నేష్, జోనల్ ఇన్ఛార్జీలు యోగేష్, విష్ణువంశీ పాల్గొన్నారు. తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా నిధులను విడుదల చేసింది. నిన్న హైదరాబాద్ రాజేంద్ర నగర్ వ్యవసాయ క్షేత్రంలో రాష్ట్ర మంత్రులతో కలిసి నిర్వహించిన రైతు నేస్తం కార్యక్రమంలో నిధులను విడుదల చేసినట్టు ప్రకటించారు సీఎం రేవంత్ రెడ్డి. గతంలో కాకుండా ఈ వానాకాలం సీజన్లో 9 రోజుల్లో రైతులందరి ఖాతాలో రైతు భరోసా నిధులు జమ అవుతాయని ప్రకటించడంతో రైతుల్లో సంతోషం వ్యక్తమవుతోంది. వానాకాలం సీజన్కు రైతులకు కొంత ఊరట లభించింది. సాగు ప్రారంభంలోని తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా నిధులు విడుదల చేయడం పట్ల అన్నదాతల సంతోషం వెల్లివిరుస్తోంది. సోమవారం తొలి రోజు 2 ఎకరాల లోపు, మంగళవారం 3 ఎకరాల లోపు వారికి రైతు భరోసా నిధులు జమ అయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా 1,49,00,000 ఎకరాలకు సంబంధించి 70 లక్షలకు పైగా రైతులకు 9,000 కోట్ల రూపాయలు విడుదల చేసినట్టు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు.
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరిత గల తల్లి నీరాజనం, పదపదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభతరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
ఎవరు ప్రజాప్రతినిధిగా ఎన్నిక కావాలన్నా, ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్నా రైతుల యొక్క ఆశీర్వాదము, రైతులు చేయూతను అందించకపోతే ఎవరు అధికార పీఠంలో కూర్చోలేరు అని చెప్పి ఈ వేదిక మీద నుండి నేను ఖచ్చితంగా చెప్పదలుచుకున్నా. శాసనసభలో ప్రాతినిధ్యం వహించాలన్నా, పార్లమెంటుకు వెళ్ళాలన్నా, ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలన్నా రైతులు అండగా నిలబడాలి. ఆ రైతుల ఆశీర్వాదం ఉన్నప్పుడే ఈరోజు కనీసం మద్దతు ధర అందించి రైతు పండించిన పంట కొనుగోలు చేసే బాధ్యత మాది అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మీ ముందు నిలబడి మొదటి విడతగా పంట కొనుగోలు చేసి సన్న బియ్యం మనం ఇవ్వాలి. సన్న బియ్యం ఇవ్వాలి అంటే మన రైతులు సన్న వడ్లు పండించాలి. ఎందుకంటే తెలంగాణలో పండించే వడ్లు నాణ్యమైనవి, శ్రేష్టమైనవి. కానీ దొడ్డు బియ్యం పండిస్తే దొడ్డు బియ్యం తినే పరిస్థితి లేదు. లేకపోతే రైతు భరోసా కావచ్చు, అదేవిధంగా వ్యవసాయానికి ఉచిత విద్యుత్తు కావచ్చు, అదేవిధంగా రైతులు పండించిన పంట కొనుగోళ్లు, దాంతోపాటు బోనస్ కావచ్చు, అదేవిధంగా రైతు బీమా కావచ్చు. ఈ 18 నెలలల్లా కొనుగోలుతో సహా మొత్తం కలిపితే 1,01,728 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ధైర్యంగా.
కరీంనగర్ జిల్లాలో సుమారు 3,60,000 ఎకరాలకు 170 కోట్ల రూపాయలకు పైగా రైతులకు లబ్ధి చేకూరనుంది. సీజన్ ప్రారంభం ముందే రైతు భరోసా రైతుల ఖాతాలో జమ చేయడంతో విత్తనాలు, ఎరువులు, ఇతర పెట్టుబడులకు కొంత ఉపయోగపడే అవకాశాలున్నాయి. అయితే ప్రభుత్వం ప్రకటించినట్లు 9 రోజుల్లో పూర్తి స్థాయిలో రైతు భరోసా నిధులు రైతుల ఖాతాలో జమ అయితే ప్రభుత్వానికి పాజిటివ్ అయ్యే ఛాన్స్ ఉంది. కరీంనగర్ జిల్లా స్థానిక సంస్థ అదనపు కలెక్టర్గా డాక్టర్ అశ్విని తానాజీ వాకడే బాధ్యతలు స్వీకరించారు. మంగళవారం తన ఛాంబర్లో ఫైల్పై సంతకం చేసి బాధ్యతలు స్వీకరించారు. అడిషనల్ కలెక్టర్కు జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వర్లు, ఆర్డీఓ మహేశ్వర్, ఏవో నరేందర్ పూల మొక్కతో స్వాగత పలికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా అడిషనల్ కలెక్టర్ను పలువురు జిల్లా స్థాయి అధికారులు, ఉద్యోగ సంఘాల ప్రతినిధులు కలిసి శుభాకాంక్షలు తెలిపారు. పెద్దపల్లి మండలం రాఘవాపూర్లోని బాలికల మైనార్టీ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాలను మందనికి తరలించవద్దని మైనార్టీ నాయకులు ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు పెద్దపల్లిలోని అదనపు కలెక్టర్కు మాజీ కౌన్సిలర్ తాబ్రేజ్ వినతి పత్రాన్ని అందజేశారు. రాఘవాపూర్ గ్రామంలోని రెసిడెన్షియల్ బాలికల మైనార్టీ జూనియర్ కళాశాలను కొనసాగించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వం ఇక్కడ మైనార్టీ కాలేజీని తరలించేందుకు ప్రయత్నం చేస్తోందని, దీనివల్ల ఇక్కడ విద్యార్థులు నష్టపోతారని ఆందోళన వ్యక్తం చేశారు.
ఈరోజు ప్రజావాణిలో కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం అందజేయడం జరిగింది. దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాఘాపూర్లో ఏదైతే మైనార్టీ జూనియర్ రెసిడెన్షియల్ కాలేజ్ ఉందో బాలికలది, దానికి సంబంధించి ఒక విషయం మీద మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మంథనికే శాంక్షన్ అయిన కాలేజ్ అయినప్పటికీ పెద్దపల్లిలో అన్ని వసతులు ఉన్నాయి. పెద్దపల్లికే అయితేనే సెంటర్ అవుతుంది, జిల్లా హెడ్ క్వార్టర్ ఉంది కాబట్టి ఇటు సుల్తానాబాద్ కానీ, శ్రీరాంపూర్ మండల్ కానీ, పెద్దపల్లి కానీ, మంథనికి అందరికీ మధ్యలో ఉంటుంది కాబట్టి ఇక్కడ చదువుకోవడానికి బాగుంటుందని అందరూ ఆలోచించే పెద్దపల్లిలో పెట్టడం జరిగింది. అందులో ముఖ్యంగా అమ్మాయిల ట్రెండ్ ఉన్నటువంటి ఎంపీసీ, బైపీసీ కోర్సులను ఇక్కడ ఇవ్వడం జరిగింది. దానికి తగ్గట్టుగా ఎప్పుడైతే 2022లో రెసిడెన్షియల్ కాలేజ్ స్థాపించారో అటువంటి మంచిగా తరుణం నడుస్తున్నటువంటి కాలేజ్ని మంథనికి షిఫ్ట్ చేస్తామంటే ఇక్కడ ఉన్న అమ్మాయిలు సైతం మేము తెలుసుకున్నాం. ఇక్కడ అమ్మాయిలు కూడా మేము అక్కడ వెళ్ళలేము, అక్కడ చదవలేము, మాకు ఇక్కడైతేనే అన్ని విధాలుగా పెద్దపల్లికి 5 కిలోమీటర్ దగ్గరలో ఉంటుంది కాబట్టి అన్ని విధాలుగా సౌకర్యవంతంగా ఉంటుంది కాబట్టి చెప్తున్న తరుణం కూడా కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి మరియు మినిస్టర్ గారికి కోరుకుంటున్నాం. దయచేసి ఇక్కడ ఉన్న కాలేజ్ని ఇక్కడ ఉండనివ్వండి, ఇక్కడ మంథనికి మార్చే ఆలోచనను వదిలేయండి నేను కోరుకుంటూ.
ఇక బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. చీరల ఉత్పత్తితో ఉపాధి, సిరిసిల్లలో టెక్స్టైల్స్ ప్రిన్సిపల్ సెక్రటరీ పర్యటన. కొనసాగుతున్న బడిబాట, ప్రభుత్వ పాఠశాలలో పెరిగిన ప్రవేశాలు. కన్నుల పండుగ శ్రీవారి కళ్యాణం, ముగిసిన స్వామివారి అధ్యయనోత్సవాలు. ఇవి MANAIR NEWS bulletin విశేషాలు. నమస్తే.